నేను కేవైసిఎస్ నుంచి ఆ, రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడిని, కురుమ యువ చైతన్య సమితి నుంచి రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడిని. అయితే మనకు ఈ బాధ్యతలు ఇప్పుడు కేవైసీ కానీ కురుమ సంఘం కానీ ఇట్లాంటి సంఘాలు ఉన్నాయి కొన్ని. ఆ సంఘాలలో మనం పదవులు తీసుకుంటే అలా అయిపోదు, దానికి బాధ్యత అనేది మనం వహించాలి. ఆ బాధ్యత ఏందనేది తెలుసుకోవాలి మనం. ఉండి నాకు ఆ పదవి వచ్చిందని కాకుండా ఇప్పుడు అదే నాకు ఆ పదవి ఇచ్చినప్పటి నుంచి మన బాధ్యత ఏందని ప్రతి మండలాలు తిరిగి, ప్రతి విలేజ్ తిరిగి మన కుటుంబంలో ప్రతి ఒక్కరిని కలిసి ఏ మనం ఏం చేద్దాం, అసలు మనం నిర్ణయం ఏంది, ప్రతి ఊర్లో ఒక సర్పంచ్ కానీ ఇంకేదన్నా పదవులు కావాలంటే మనం ఐక్యం ఐక్యమత్యం కావాలి ఫస్ట్. మనం ఐక్యమత్యం లేనిది ఏం సాధించలేము. అదే రెడ్డిలుర్రు ప్రతి ఒక్కరు ఏం చేస్తారు, ప్రతి ఒక్కరికి సాయం చేసుకున్న వాళ్ళను ముందుకు నెట్టుతుంటారు, వాళ్ళు ఒక ఉన్నతమైన స్థాయిలోకి ఎదుగుతుర్రు. అదే మనోళ్ళు ఏం చేస్తారు, ఒకటి ఎదుగుతుంటే ఎంటకైనా కాలువాటు గుంజుతారు. ఆ తత్వం బంద్ చేయండి, మనం ముందుకు ఎదుగుదాం మనం. ఇంకోటి విలేజ్లలో ఇట మనకు కురుమ యాదవ్స్ అని ఇప్పటి వరకు కొంతమందికి తెలియదు, అది ఫస్ట్ మనం తెలిపియాలి, ఆ చైతన్యం తీసుకురావాలి. అదే మండల్ మొత్తం తిరిగి మేము కుమార్ అన్న అని అక్కడ రవి అని అందరం కొంతమంది మీ తిరిగి ప్రతి ఒక్క విలేజ్ తిరిగి చైతన్యం తెచ్చినాము. మనం మీటింగ్ పెట్టుకుందాము, కురుమ సంఘం ఒకటి, కురుమ కమిటీలు వేద్దాం, మండల్ కమిటీలు ఫస్ట్ మండల్ కమిటీలు వేయాలి, డిస్టిక్ కమిటీలు వేసి ఒక ఉన్నతమైన స్థాయిలోకి తీసుకుపోవాలి. ఫస్ట్ మనం అది చేసుకోవాలి. అదే విధంగా ఇప్పుడు కర్ణాటకలో చూస్తే కాంగ్రెస్లో పది నుంచి పన్నెండు మంది అక్కడ ఎమ్మెల్యేలు, బీజేపీలో చూస్తే ఐదు మంది అక్కడ, ఇంకా వేరే పార్టీలలో చూస్తే ఒక ఐదు మంది, మొత్తం ఇరవై ఇరవై ఐదు మంది ఉర్రు అక్కడ. అదే మన తెలంగాణలో ఇప్పటి అప్పటి నుంచి చూస్తే మనకు స్వాతంత్రం వచ్చిన నుంచి చూస్తే డెబ్బై సంవత్సరం డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు మనకు ఒక్క ఎమ్మెల్యే ఎప్పుడన్నా ఒక్కొక్కరే ఇంతకుముందు ఎంపీ ఇంతకుముందు ఎమ్మెల్యే అయిన అన్న
భట్కర్ కృష్ణ,
బట్కారి కృష్ణ అన్న, ఆయిల్ అన్న, ఇంతే తప్ప మనకు ఎవరు లేరు.
ఎస్కే గోపీనాథ్,
అట్లాంటి వాళ్ళు అక్కడ చూస్తే ఆ రెండు సార్లు మన సీఎం ఇట ముఖ్యమంత్రి ఇంత అయ్యారు.
వెంకటప్ప.
మనం ఏం చేస్తున్నాం అసలు? అడగంది గిట్ట అమ్మ అన్నం పెట్టది. ప్రశ్నించే తత్వం లేనప్పుడు బానిసత్వమే మిగులుతుంది మనకు. అదే అక్కడ ఎందుకుంది, ఇక్కడ తెలంగాణలో ఎందుకు లేదు అసలు? మనకు ఏం చేస్తున్నాం మనము, ఇంకా వెనకబడి ఎందుకున్నాం మనము? ఒక్కసారి మనం అందరం ప్రశ్నించుకోవాలి మనం. అలాంటిది కాకుండా మనం ఏకతాటిపై ఉండి మనం ఒక ఉద్యమం సా ఉద్యమంగా మనము ముందుకెళ్ళి మనము కుర్మ కుర్మ కులస్తులను ఏక్యం చేయాలి, మనం ఐక్యం చేయాలి, మనం తీసుకెళ్దాం ఉండి. అదే మామూలుగా చూస్తే ఇప్పుడు ఎస్సీ వాళ్ళు, మాల వాళ్ళు చిన్న పదవి నుంచి రాష్ట్రపతి ముఖ్యమంత్రి దాకా ఎదిగిర్రు. మనం ఎదుగుతలేం, ఎదగాలి, ఆ తత్వం అనేది మనలో రావాలి. మామూలుగా ఇప్పుడు ఒక కోడి చూసుకుంటే తన పిల్లల గురించి ఒక గద్దతోని ప్రా ప్రాణాలు పోయినా సరే కొట్లాడి పిల్లల్ని సాధిస్తుంది.
ఒక పాముతో కొట్లాడి తన పానం పోయినా సరే కానీ రక్షిస్తుంది పిల్లల్ని. మనలో ఆ చైతన్యం రావాలి. ఆ చైతన్యం రా రానంత వరకు మనం ఇట్లనే మిగులుతాం. మనం చెప్పుకోవడానికే మనం ఉన్నాము, ప్రశ్నించే తత్వం ఉండాలి. రెడ్డిలు వచ్చి మనల్ని ఏమ్రా బాగున్నవారా మల్లేశాన్ని ఇట్లా చేయేస్తాడు. చేస్తే కల్లా అరే రెడ్డి వచ్చి మన మీద చేయేసిండు, సిటీలు ఉంటాడు ఆయన, అరే చేయేసిండు నాకు మీద ఇలా దొర నా మీద చేయేసిండు. అది కాదు, ఆయనకున్నది రక్తం ఒకటే, మనకున్నది రక్తం ఒకటే. అలా తన యూనిట్ ఉంది, మన తాను లేదు. మనం ఎందుకు ఎదుగుతలేం మనము? అదని ప్రశ్నించుకొని ప్రతి విషయంలో వింటే మనం అట్లా ఎదగాలి. ఇప్పుడు అదే అక్కడ లే అక్కడ యూనిట్ ఉంది వేరే వేరే రాష్ట్రాల్లో, మన రాష్ట్రంలో మండల కమిటీలు అదే డిస్టిక్ కమిటీలు ఇట్లా లేనందుకే మనం కొద్దిగా వెనకబడుతున్నాము. ఇప్పటికైనా మనం అందరం కమిటీలు వేసుకొని ప్రతి ఒక్కరు కలిసి ఓ చైతన్యవంతంగా చేసి మనం గిట్ట ఎదుగుదామండి. ఎమ్మెల్యే ఆయిలా నుండి మేము అక్కడి నుంచి రంగారెడ్డి నుంచి వచ్చి మేము ఇక్కడ వారం రోజులు ఉండి మేము సపోర్ట్ చేసి తిరిగిన ఆయన గురించి చేసి అడిగినాం, ఆయన విషయం తెలుసుకున్నాము.
అన్న అన్న నమస్తే. నమస్తే అన్న.
ఎట్లుండి అసలు ఆయన ఒక సర్పంచ్ ఉండి గెలవడానికి ఈ యాభై వేల మెజారిటీతో గెలిచిందంటే మామూలు విషయం కాదు.
పది నిమిషాలు చేస్తాను, మనం ఆలయంలో ఉన్నాం.
ఒక్క సర్పంచ్ ఉండి మేము అదే ప్రచారానికి వెళ్ళినాం. ప్రచారానికి వెళ్తే ప్రతి ఊర్లో అడిగితే ఐలాండ్కి వేస్తాం, ఐలాండ్కి. అరే ఈ కండువలు చూసి అంటుర్రా లేకుంటే ఈ పత్రాలు చూసి అంటుర్రా, ఇట్లా ఎందుకు అంటుర్రా అని మేమేం ఇష్టము అన్నీ కార్లో పెట్టి వేరే ఊరికి పోయినాము.
నమస్తే అన్న, నమస్తే అన్న.
అక్కడ గిట్ట ఐలాండ్ ఐలాండ్ అంటారు.
అన్న అన్న నమస్తే.
ఎందుకు ఐలాండ్లకే వేస్తుర్రు? అక్కడ ఇంకా వేరే పార్టీ ఉంది, ఇంతకుముందు ఒక పార్టీ ఉంది, బీజేపీ ఉంది, టీఆర్ఎస్ ఉంది, వాళ్ళకి ఎందుకు వేస్తలేరు ఇంతకుముందు నడిచిన పార్టీ అంటే?
ఇక్కడ పెద్దమ్మ
ఆయిలన్న మాకు మాకు బిడ్డలాగా, మాకు పెద్ద కొడుకులాగా మాకు ప్రతి మండలంలో
నేను ఆలయంలో ఆలయంలో ఉన్నా. సంబంధం.
ప్రతి ఊర్లో వాటర్ ప్లాంట్ పెట్టించిండు, ప్రతి ఊరికి డబ్బులు ఇచ్చిండు. కరోనా వచ్చినప్పుడు అందరికీ రైస్ ప్రతి ఒక్కటి ఆయనకు వంచిండు.
ఉన్నది.
ఇంకోటి ప్రతి మండలానికి అంబులెన్స్ పెట్టిండు. అట్లాంటి ఆయనకే మేము వేసి గెలిపించుకుంటామని బల్ల బుద్ధి చెప్పి ఒక అరవై ఏళ్ళ అవ్వ అవ్వని అడిగితే అప్పుడు అనుకున్నాం మేము ఆయన గెలుస్తాడు, ఒక కుర్మ ఆయన మనకు ఎమ్మెల్యే వస్తాడని అప్పుడు మాకు వచ్చేసింది.
ఎవరు?
ఆయన గురించి వారం రోజులు ఇక్కడ తిరిగినాం. ఇంకేడున్నా కానీ మనోళ్ళు ఉంటారు అంటే మేము వచ్చి చేస్తాం, మా కేవైసీ నుంచి అట్లాంటి సపోర్ట్ చేస్తాం, మేము వచ్చి ప్రచారం బిట్ట చేస్తాం.
మనోడే మనకి ఇంపోర్ట్ అన్న.
అట్లాంటిది మన మనలో రావాలి. అట్లా వచ్చినప్పుడే మనము ఏ ఏ స్థాయికైనా మనం ఎదుగుతాం. దయచేసి ఇలా చేయండి. Thank you. ఇంతమంది వచ్చినందుకు మన అందరికీ సంతోషంగా ఉంది. ఏ మాకు చాలా సంతోషం.